Definitely Laila will be memorable అండి. అది అది నాకు మళ్ళీ జీవితంలో ఆబ్వియస్లీ చేసేసినా కాబట్టి మళ్ళీ ఇంకోసారి చేయం కాబట్టి, బట్ డెఫినెట్లీ మెమరబుల్ రోల్. నేను I as a actor ఉంటుంది కదా, నేను ముంబైలో ఫిలిం స్కూల్ చేస్తున్నప్పుడు థియేటర్లో నేను కుంతీదేవి రోల్ చేసినుండే. సో దాని తర్వాత అప్పుడు అప్పుడు వచ్చిన కాన్ఫిడెన్సే లైట్గా, అంటే ఫీమేల్ క్యారీ చేయగలం మనము, చేయగలము అని. సో దానికోసం కరెక్ట్ కథ ఎత్తుకుతున్నప్పుడు ఇది దొరికింది. సో డెఫినెట్లీ నేను ఎన్ని సినిమాలు చేసినా this will be my special film.
అయితే యాజ్ ఏ లేడీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ, కొన్ని స్కిల్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. బాడీ లాంగ్వేజ్ కావచ్చు, మాట్లాడడం. ఎవరిని ఎక్కువగా ఆ, చూసారు, హీరోయిన్స్నా ఏంటి?
హీరోయిన్స్ అని కాదు కాదండి, బేసికల్లీ పెరిగినాం కదా, లైక్ ఇంట్లో మా సిస్టర్ ఉంది, మదర్ ఉంది, బయట కాలేజ్లో ఫ్రెండ్స్ ఉంటారు, స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు. సో చూస్తా పెరిగినాం కదా, అంతా ఒక మెమరీ ఒకసారి తిప్పినుండే. But Laila is from little Laila Bombay నుండి వచ్చిన అమ్మాయి కదా, కొంచెం తిప్పుడు ఎక్కువ ఉంటుంది కదా, కొంచెం ఏదో ట్రై చేసి ఏదో చేసినా నాకైతే తెలియదు, నాకు కూడా ఫస్ట్ టైం కదా. I hope you all you you all will like it. Yeah,
అయితే మీరు కొంచెం కలర్ఫుల్గా ఉంటారు కాబట్టి లేడీ గెటప్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. చాలామంది కోరిక కాదు అది హీరోస్కి, బట్ మీకెందుకు ఆ కోరిక ఉంది?
నాకెందుకు ఆ కోరిక అంటే నటుడిగా ప్రూవ్ చేసుకోవాలనిపించిందండి. యా,
విశ్వక్ గారు, విశ్వక్ గారు నమస్తే.
నమస్తే.
సో ఇచ్చుకుందాం బేబీ, సో ఈ సాంగ్ ఏంటంటే చాలా రియలిస్టిక్గా మీ పెర్ఫార్మెన్స్ కనిపించింది. మీ లైఫ్లో కూడా, మీ రియల్ లైఫ్లో కూడా ఇలాంటి కాంటెంట్ని బేస్ చేసుకొని తీసారా, లేదంటే సాంగ్ కోసం అలా చేయాల్సి వచ్చిందా? First question. So second thing ఏంటంటే లైలా గెటప్ అనేది ఇప్పుడు ఇండియా వైడ్ ట్రెండింగ్ అవుతున్న మోనాలిసా ఎంత అందంగా ఉందో అంత అందంగా లైలా ఉందని కొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది కేపీహెచ్బి ఆంటీ టైప్లో ఉంది అని కొంతమంది అంటున్నారు. సో దాని మీద రెస్పాన్స్ ఏంటి అంటే సోషల్ మీడియాలో ఉన్నదే అడుగుతున్నాను నేను, అంటే ఆడియన్స్ త్రూ మీ ఫ్యాన్స్ త్రూ అడగమన్నందుకు అడుగుతున్నా. సో దాని గురించి ఈ రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పండి. ఇంకో క్వశ్చన్ కూడా ఉంది.
ఎంత అన్యాయం రా, అంత ఆ పోలిక ఏంట్రా అసలు.
నాకు లైలా చాలా బాగా నచ్చింది. లిటరల్గా నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను లైలా అని పేరే పెట్టుకుంటుండే, అంత అందంగా ఉన్నారు. కానీ కొంతమందికి అలా అనిపిస్తుందని అడుగుతున్నాను నేను మీకు.
ఇంటర్నేషనల్ ఫిగర్ని తీసుకొచ్చి కేపీహెచ్పి కాడ పెడతాను.
ఇంటర్నేషనల్ ఫిగర్ అది,
కనిపిస్
దొరకదు కేపీహెచ్బీ కాడ.
అదే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేదు.
ఇచ్చుకుందామా? అందరం ఇచ్చుకున్నాం కదా స్కూల్లో, కాలేజీలో, ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చుకుంటా ఉంటాం.
ఇచ్చుకుందాం బేబీ.
సో అక్కడ నుండి పుట్టిన పదమే అది. నార్మల్గా తెలంగాణలో కూడా అంటుంటాం కదా, నేను బిర్యానీ తినడానికి పోయినా ఏమరా ఇచ్చుకున్నా, ఒక బిర్యానీ ఇచ్చి పడేసినాం అంటాం ఇట్లా. సో ఇచ్చుకుందాం అని చెప్పి అట్లా ముద్దు కాకపోతే
ఓకే, యాక్చువల్లీ చాలా ఫ్యూ యాక్టర్స్కే కాంటెంట్తో సంబంధం లేకుండా థియేటర్కి వచ్చి చూసే ఆడియన్స్ ఉంటారు. అంటే ఫర్ సపోజ్ వెంకటేష్ గారు ఉన్నారు, అరే వెంకటేష్ గారు ఉన్నారు వెళ్ళిపోదాం, అలా కొంతమంది యాక్టర్లు ఉంటారు. అండ్ ఈ జనరేషన్ ఆఫ్ యాక్టర్స్లో మీరు ఒకళ్ళు, విశ్వక్సేన్ ఉన్నాడు ఓకే ఎంటర్టైన్ చేస్తాడు అని చెప్పి. సో ఈ సినిమాలోంచి what type of content మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
డెఫినెట్లీ మీరు ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకుని వస్తారు కదా థియేటర్కి. ఇప్పుడు ఎంజాయ్ చేద్దాం, అన్నీ మర్చిపోయి ఒక రెండున్నర గంటలు, రెండు పావు గంటలు గట్టిగా ఎంజాయ్ చేద్దాం ఫ్యామిలీ అందరం కలిసి, లేదా ఫ్రెండ్స్ అందరితో, లేదా మీ బాయ్ ఫ్రెండ్తో, గర్ల్ ఫ్రెండ్తో వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం blindly you can come for the film, pure entertainment. Yeah,
Vishwak గారు ఇక్కడ, myself Hemamali here. So look బాగుంది, అన్నీ బాగున్నాయి. అయితే ఆ, సోను మోడల్ ఏదైతే ఉందో ఫుల్ టాటూస్ తోటి చాలా చిపక్ చిపక్ అనొచ్చు. సో అలా క్రింజ్గా డిఫరెంట్గా అలా ఉన్నాడు కదా.
జింపాక్ చిపాక
సో అయితే మీరు రియల్ లైఫ్లో టాటూస్కి ఎంత ఇదిగా ఉంటారు? అది మొత్తం చాలా ఫుల్ టాటూస్ ఉన్నాయి, రెండు చేతుల మీద కానీ నెక్ మీద కానీ.
టాటూ నాకు I have zero tattoos and I'm little, అంటే నేను పెద్ద ఫ్యాన్ కూడా కాదు టాటూకి. నాకు తెలిసి ఒక టాటూ లైఫ్ టైం ఉండిపోతుంది అది. నాకు తెలిసి ఏదో ఒక టైంలో మనకి ఏదో ఒక టైంలో మనకు తెలిసి అది బోర్ కొడుతుంది. I think నాకు ఒకటే ఉంది, గాడ్ మేడ్ టాటూ ఉంది ఇక్కడ.
God made tattoo, okay.
Yeah,
So and ఇంకొకటి, లైలా ఏదైతే చాలా మోడర్న్గా ఉంది, బాంబే నుంచి తీసుకొచ్చారన్నారు కదా. సో హీల్స్ వేసుకున్నప్పుడు what was your feeling actually?
Same మీకు మీరు పడ్డ బాధే పడ్డా నేను కూడా. ఇంకా మీకు తెలియంది ఏంటంటే ఆ హీల్స్లో నాకు ఫైట్ ఉండే.
Oh super.
So lilac కూడా ఒక చిన్న ఫైట్ ఉంటుంది. So it will be very new. Yeah.
Purna గారు.